అన్ని ప్రాణుల్లాగా ఉయ్యాలో ఆవు పుట్టలేదు ఉయ్యాలో, బ్రహ్మదేవుడునైతే ఉయ్యాలో సృష్టించను లేదు ఉయ్యాలో. ఒక్క సంవత్సరము ఉయ్యాలో అష్టవసువులు ఉయ్యాలో హోమము చేసిరి ఉయ్యాలో, దాని తపస్సుతో ఉయ్యాలో దాని తపస్సుతో ఉయ్యాలో ఆవును పుట్టించిరుయ్యాలో. ఆవు సంతానముయ్యాలో ఎన్ని ఆవులయ్యే ఉయ్యాలో, ఆవును పూజిస్తే ఉయ్యాలో ముప్పై మూడు కోట్ల ఉయ్యాలో దేవతలనైతే ఉయ్యాలో పూజించినట్లుగా ఉయ్యాలో ఫలితము వచ్చును ఉయ్యాలో. ఆవునే పాదాలు ఉయ్యాలో పితృదేవతలు ఉయ్యాలో, ఆవును పిక్కలు ఉయ్యాలో ఆవు ఈ పిక్కలు ఉయ్యాలో గుడి గంటలు ఉయ్యాలో, ఆవు అడుగులు ఉయ్యాలో కర్రి అందూరు ఉయ్యాలో కర్రి ఏనుగు ఉయ్యాలో ఆవు ముక్కోలు ఉయ్యాలో, ముత్యపు చిప్పలు ఉయ్యాలో ఆవుల పొదుగులు ఉయ్యాలో పుండరీకాక్షుడు ఉయ్యాలో ఆవు స్థానములు ఉయ్యాలో చతుర్వేదములు ఉయ్యాలో ఆవుల గోమయము ఉయ్యాలో శ్రీ మహాలక్ష్మి ఉయ్యాలో, ఆవుల పాలైతే ఉయ్యాలో పంచామృతాలు ఉయ్యాలో ఆవుల తోకలు ఉయ్యాలో తొమ్మిది కోట్ల ఋషులు ఉయ్యాలో ఆవుల కడుపులు ఉయ్యాలో కైలాసములు ఉయ్యాలో, ఆవుల బొడ్డు ఉయ్యాలో పొన్న పువ్వునమ్మ ఉయ్యాలో ఆవుల ముఖము ఉయ్యాలో జ్యేష్ఠ అందూరమ్మ ఉయ్యాలో ఆవుల కొమ్ములు ఉయ్యాలో కోటి గూడులమ్మ ఉయ్యాలో, ఆవుల ముక్కులు ఉయ్యాలో సిరి అందూరమ్మ ఉయ్యాలో, ఆవుల కన్నులు ఉయ్యాలో కలువరేకులమ్మ ఉయ్యాలో, ఆవుల వెన్నైతే ఉయ్యాలో యమధర్మరాజు ఉయ్యాలో, ఆవుల చెవులు ఉయ్యాలో శంఖనాదములు ఉయ్యాలో, ఆవుల నాలుక ఉయ్యాలో నారాయణ రూపము ఉయ్యాలో, ఆవుల దంతాలు ఉయ్యాలో ఆ పరమేశ్వరి ఉయ్యాలో, ఆవుల నోరైతే ఉయ్యాలో లోకనిధి అమ్మ ఉయ్యాలో. పొద్దున్నే ఆవులను ఉయ్యాలో చూసిన వారికి శుభము ఉయ్యాలో, పొద్దున్న ఆవులను ఉయ్యాలో పూజించితే మోక్షము ఉయ్యాలో, ఆవు ప్రతిరోజు ఉయ్యాలో గడ్డి పెట్టిన వారికి ఉయ్యాలో, ఆవులకు నీళ్లు ఉయ్యాలో తాగించిన వారికి ఉయ్యాలో, అశ్వమేధ యాగం ఉయ్యాలో చేసిన పుణ్యము వచ్చు ఉయ్యాలో, ఆవు పాలు నైతే ఉయ్యాలో ఆరోగ్యము ఇచ్చు ఉయ్యాలో, ఆవు నెయ్యి అయితే ఉయ్యాలో హోమములకు ఉయ్యాలో, ఆవుకును పూజిస్తే ఉయ్యాలో ఆదిశక్తిని పూజించిన ఫలము ఉయ్యాలో, గోమాత భూమాత ఉయ్యాలో శ్రీమాత జనకమాత ఉయ్యాలో, గోవును చంపితే ఉయ్యాలో నరకానికి పోతము ఉయ్యాలో, ఆవును పూజిస్తే ఉయ్యాలో సకల దేవతలు ఉయ్యాలో.
సంతోషపడతారు ఉయ్యాలో. ఆవు రోమములు ఉయ్యాలో, అగ్నిదేవతలు ఉయ్యాలో, శ్రీకృష్ణ పరమాత్మ ఉయ్యాలో, గోవులాగా సిండు ఉయ్యాలో, గోవిందుడయ్యిండు ఉయ్యాలో. ఆవు మూత్రము ఉయ్యాలో, ఇల్లు శుద్ధి చేసి ఉయ్యాలో, ఆవు పిడకలు ఉయ్యాలో, పొగ వేసుకున్న ఉయ్యాలో, ఆరోగ్యమునిచ్చు ఉయ్యాలో, ఆవు పాలైతే ఉయ్యాలో, దేవునికి ఎక్కువ ఉయ్యాలో, ఆవు మరియు ఉయ్యాలో, ఆవు మాయము ఉయ్యాలో, ఇల్లు శుద్ధి చేసి ఉయ్యాలో. ఆవు ఉన్న చోట ఉయ్యాలో, దుష్ట శక్తులు రావు ఉయ్యాలో, ఆవు చేసే సేవ ఉయ్యాలో, ఆవుల సేవ చేసి ఉయ్యాలో, మనము తరించాలి ఉయ్యాలో. మూడు పూటల ఆవును ఉయ్యాలో, తలిచిన వారికి ఉయ్యాలో, పాపాలు తొలగును ఉయ్యాలో, పుణ్యాలు వచ్చును ఉయ్యాలో. ఆవు దానం చేస్తే ఉయ్యాలో, నరకాలు తప్పు ఉయ్యాలో.